ప్రభువైన దేవుని ప్రియులారా, మరి మీ అందరికీ కూడా మరొకసారి ఇక శుభ శుక్రవారపు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క goodfriday రోజున ఈ లాస్ట్ మాట ధ్యానం చేసేది ఏదైతే ఉంటుందో, సాధారణంగా మరి పాస్టర్ గారు చెబుతూ ఉన్నప్పుడు ఆరు మాటలు అయిన తర్వాత ఏడో దినానైతే దేవాదేవుడు విశ్రమించాడు. కానీ ఈ పాస్టర్ గారు ఏడో మాట చెప్తుంటే అది ఎంత ఘోరంగా ఉంటుందంటే, ఇంత సమయం అయిపోయిన తర్వాత, బట్ నేను అంత సమయం తీసుకోను కానీ, ఎందుకంటే జస్ట్ ఒక మాటను నేను జ్ఞాపకం చేసి నేను ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. ఇక ఆరు మాటల్లోంచి మనము నేర్చుకున్నటువంటి మాటలు, మొట్టమొదట మాట నుంచి మనం క్షమాపణ గురించి మనము నేర్చుకుంటూ ఉన్నాం. రెండవ మాట నుంచి మనము వాగ్దానము కదా, ప్రామిస్ అనేది మనం తెలుసుకుంటూ ఉన్నాం. మూడవది బాధ్యత, నాలుగవది ఎడబాటు, ఐదవది ఆధ్యాత్మికమైనటువంటి దాహము, ఆరవది విజయము, లోకనాథునిపై విజయము, దేవుడు పొందినటువంటి ఆ విజయపు కేక, ఆ యొక్క అనౌన్స్మెంట్ని మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఏడవది కనుక మనం గమనించినట్లయితే తండ్రికి తన ఆత్మను అప్పగించుచున్నాడు. సో తిరిగి రీయునైటింగ్ అన్నమాట. సో ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఇందాక మనము జ్ఞాపకం చేసుకున్నాం, ఆ ఆ యొక్క ఎడబాటు మాటను మనం ధ్యానం చేసుకునేటప్పుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఆ యొక్క కుమారుని చెయ్యి విడిచిపెట్టాడు కదా. ఎందుకొరకు? మన కొరకే. మన యొక్క మనము ఆయన చెయ్యి పట్టుకోవాలంటే ఆయన ఆ చెయ్యి విడిచిపెట్టవలసినదే. మరి ఆయన అనుభవించినటువంటి గొప్ప వేదన ఏంటయ్యా అంటే ఆ తండ్రి చెయ్యి విడిచిపెట్టడం. ఎందుకంటే ఆ చెయ్యి విడిచిపెట్టకపోతే ఆ యొక్క బలికి అర్థం అనేదే ఉండదు. ఎందుకంటే ఆ యొక్క పాప భారం అంతా కూడా ఆయన మీద వేసుకుని ఆయన బలి కాబోతుంటుండగా మరి ఆ యొక్క పాపమును కలిగినటువంటి వాడు ఆ యొక్క తండ్రి చేయిని విడిచిపెట్టాలి, లేకపోతే ఆ యొక్క బలి అనేది జరగదు కదా. సో కనుక ఆ యొక్క మానవుని యొక్క పరిశుద్ధ రక్తము చేత నింపబడినటువంటి వాడై ఆ యొక్క ఎడబాటు అనేది కుమారునికి కానీ తండ్రికి కానీ ఎంతో వేదన అని మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఇప్పుడు ఆ యొక్క బలి సమాప్తమైనది. చివరి రక్తపు బిందువు వరకు కూడా ఆయన కార్చి ఉన్నాడు. సైనికులు ఆయన చనిపోట ఆ, మరి కన్ఫర్మ్ చేసుకోవడానికి ఆ యొక్క ప్రక్కలో బల్లెపు పోటును పొడిచారు. అప్పుడు అక్కడ నుంచి ఏం కారింది?
రక్తం కాదు కారింది, నీరు కారింది కదా. సో రక్తమంతా కూడా ధారలుగా మరి ఆల్రెడీ కారిపోయి ఉంటా ఉన్నది. సో అయితే ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే తిరిగి ఆ యొక్క ఆత్మను తండ్రికి అప్పగిస్తూ ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే దేవాతి దేవుడు స్టార్టింగ్ నుంచి కూడా ఒక విషయాన్ని మనం గమనించాలి. ఆ యొక్క తండ్రికి కుమారుడికి మధ్య ఉన్నటువంటి అనుబంధము మనము స్టార్టింగ్ నుంచి మనం చూస్తూ వస్తూ ఉన్నట్లయితే మూడు విషయాలు ఈ మాటలో, చివరి మాటలో మనము జ్ఞాపకం చేసుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు. నెంబర్ వన్, మొట్టమొదటిది కనుక మనం గమనించినట్లయితే తండ్రి యొక్క అధికారాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన పరిచర్య ప్రారంభించిన దగ్గర నుంచి కూడా ఆయన ఒక మాటను హైలైట్ చేస్తున్నాడు, లేకపోతే ఆయన వ్యక్తపరుస్తున్నాడు, తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన యొక్క పరిచర్యలో, ఆయన యొక్క జీవన విధానములో, ఆయన పరిచర్య విధానములో, ఆయన చేసే ప్రతి పనిలో కూడా ఏంటి ఆయన అంటే తండ్రికి సర్వాధికారము కలిగి ఉన్నది, ఆయనే సర్వోన్నతుడు, సార్వభౌమ అధికారము కలిగిన వాడు కదా. మనము దేవుని గుణలక్షణాలు ధ్యానం చేసుకునేటప్పుడు ఆ యొక్క సార్వభౌమ అధికారము గురించి మనం ధ్యానం చేసుకుంటున్నప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు తండ్రి ఆ యొక్క అధికారాన్ని ఏ రీతిగా వ్యక్తపరుస్తున్నాడు అనేది మనము గమనించాం. సో యేసుక్రీస్తు ప్రభువారు దాన్ని ఎప్పటికప్పుడు హైలైట్ చేస్తూ వస్తూ ఉన్నాడు. ఆ యొక్క తండ్రి కలిగినటువంటి అధికారము కుమారుడు దానికి లోబడుతూ దాన్ని అంగీకరిస్తూ దాన్ని హైలైట్ చేస్తూ వస్తూ ఉన్నాడు. ఇక్కడ కుమారుడు తన యొక్క ఆత్మను ఎవరికి అప్పగిస్తూ ఉన్నాడు? తండ్రికి అప్పగిస్తూ ఉన్నాడు. ఆయన స్వాధీనములో ఉంటూ ఉన్నాయి కదా. తండ్రి యొక్క స్వాధీనములో యొక్క సర్వ సృష్టియు, ఆ యొక్క సృష్టిలో భాగమైనటువంటి సర్వము కూడా స అందరి యొక్క ఆత్మలు ఆయన స్వాధీనంలో ఉంటూ ఉన్నాయి. కుమారుడు ఆ యొక్క ఆత్మను తిరిగి ఆ యొక్క తండ్రికి అప్పగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. యోహాను సువార్త పదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు కనుక మనం గమనించినట్లయితే, యోహాను సువార్త పదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు.
నేను దాని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను.
ఆ ఉమ్ ఉమ్ ఉమ్
ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు.
ఉమ్
ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు.
ఉమ్
నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను.
ఉమ్
దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు.
ఉమ్
దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు.
ఉమ్
నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననెను.
ఆమేన్. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రాణాలు ఎవరు కూడా తీయలేరండి కదా. దానిని ఆ ప్రాణం పెట్టేటువంటి అధికారం ఎవరికున్నది? యేసుక్రీస్తు ప్రభువారికే ఉన్నది. దాన్ని తిరిగి తీసుకునే అధికారము కూడా ఆయనకే ఉన్నది. ఇది ఎవరి వలన పొందుకున్నది? తండ్రి వలన ఆయన పొందుకున్నది కదా. సో కనుక అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారిని చంపేశాము అని రోమా సామ్రాజ్యం వారు సైనికులు సంకలగొట్టుకున్నా, లేకపోతే చూస్తున్న ప్రజలందరూ కూడా, లేకపోతే అక్కడ ఉన్న శాస్త్రులు పరిసయ్యులు వీళ్ళందరూ కూడా అమ్మయ్య ఇప్పుడు మనకి మనకున్న అడ్డంకి అనేది పోయింది అనుకున్నప్పటికీ వీరందరూ కూడా మర్చిపోయినటువంటి సంఘటన, లేకపోతే అసలైనటువంటి సత్యం ఏంటయ్యారంటే ఇది వాగ్దానపు నెరవేర్పు అనే సత్యాన్ని వీరందరూ కూడా మర్చిపోయారు. దేవాది దేవుని యొక్క ప్రణాళికలో కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన పరలోకం నుండి వీడి భూలోకానికి శరీరధారిగా నరవతారిగా ఆయన దిగి వచ్చి ఉన్నాడు. ఆయన దిగి వచ్చిన గల కారణం ఏంటంటే అదే ప్రణాళికలో భాగముగా ఇదిగో సర్వమానవాళి యొక్క పాప భారము ఆయన మీద వేసుకుని ఆ యొక్క బలిగా ఒక్కసారే అర్పింపబడిన అర్పణగా ఆ శిలువ మీద తన్ను తాను అర్పించుకోవడానికి ఆయన దిగి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ప్రణాళికలో భాగంగానే ప్రతీది కూడా నెరవేర్చబడుతూ వెళ్తూ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క ప్రాణమును నరవతారిగా ఆ యొక్క శరీరధారిగా ఆ శిలువలో ఎక్కడా కూడా దైవత్వాన్ని కనపరచకుండా ఆయన మానవత్వాన్ని నూటికి నూరు శాతం కనపరుస్తూ ఒక మానవుడిగా శరీరధారిగా పరిశుద్ధ రక్తాన్ని అక్కడ శిలువ మీద కార్చి ఆయన తన ప్రాణాన్ని అప్పగించి ఉన్నాడు. ఆత్మను తిరిగి తండ్రికి అప్పగిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఏ పని నిమిత్తమైతే ఆయన దిగి వచ్చినాడో ఆ పని సంపూర్ణమైంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకనాథుడు సాతాను ఎవరైతే ఉన్నాడో ఆ యొక్క సాతానుపై, ఆ పాపముపై విజయాన్ని ఆయన సాధించి ఉన్నాడు. ఇప్పుడు వరకు పొందిన ఆ వేదన ఏదైతుందో ఆ వేదన ముగిసిపోయి ఉన్నది. ఇప్పుడు తిరిగి ఆ యొక్క అధికారం కలిగిన ఆ యొక్క తండ్రికి ఈ యొక్క ఆత్మను అప్పగిస్తూ ఉన్నాడు. అయితే అప్పగిస్తూ ఈ పలికినటువంటి మాట ఏదైతే ఉంటూ ఉన్నదో ప్రియమైన బిడ్డలారా, మనం గమనించినట్లయితే ప్రతి మాటలో మనం చూస్తూ ఉంటాం లేఖనములు నెరవేర్చున్న ప్రకారము కదా. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన ఏ మాట మాట్లాడినప్పుడు కూడా లేఖనాల్లోంచి ఆయన మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాం. ఆయన పరిచర్య ప్రారంభించిన దినాల్లో కూడా సాతాను వచ్చి ఆయన శోధించాలని చూసినప్పుడు ఆయన తన సొంత మాటలు ఎక్కడ కూడా మాట్లాడటం లేదు. ఆయన లేఖనాలను కోట్ చేస్తూ ఉన్నాడు. అంటే వాక్యానికి ఆయన ఇచ్చినటువంటి ప్రాధాన్యతను మనము చూస్తూ ఉన్నాం ప్రతి చోట కూడా. అదే రీతిగా చివరిగా ఆయన శిలువ మీద పలికినటువంటి మాటలు కూడా ఆయన ఆ యొక్క లేఖనాల్లోంచి ఆయన మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ మాటను కనుక మనం గమనించినట్లయితే దావీదు దావీదు భక్తుడు ఆయన కీర్తనలో మరి తన కుమారుడు తనను చంపాలని తరుముతూ ఉన్నప్పుడు, ఆ ప్రాణభయంతో పరిగెడుతూ ఉన్నప్పుడు రాసినటువంటి కీర్తనలో ఆ యొక్క మాటను మనం గమనించగలుగుతూ ఉంటాం. ముప్పై ఒకటవ కీర్తన ఐదవ చరణాన్ని గనుక మనం గమనించినట్లయితే మొట్టమొదటి భాగంలో ముప్పై ఒకటవ కీర్తన ఐదవ చరణాన్ని గనుక మనం చూస్తే ఆ
నా ఆత్మను నీ
నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవా
యెహోవా సత్యదేవా, నన్ను విమోచించువాడవు నీవే,
నన్ను విమోచించువాడవు.
నీవే.
సో అక్కడ దావీదు భక్తుడు పలుకుతున్న మాట, యెహోవా నా ఆత్మను నీకు అప్పగించుచున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు కూడా దాన్ని కోట్ చేస్తూ ఆయన పలుకుతున్నాడు, తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుచున్నా. సో మనము తండ్రి యొక్క ఆ అధికారాన్ని మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. ఇక రెండోది కనుక మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మరి ఈ యొక్క మాట పలుకుట చేత ఆయన తండ్రితో తనకున్నటువంటి ఆ వాత్సల్యత, ఎఫెక్షన్ అనేది మనం చూడగలుగుతూ ఉన్నాం. తండ్రికి ఆయనకి మధ్య ఉన్నటువంటి ప్రేమ ఏ రీతిగా ఉన్నదో మనము చూస్తూ ఉన్నాం. ఆ కుమారుడిగా తండ్రి నుంచి ఒక్క క్షణము కూడా ఆయన ఎడబాటు సహించలేకపోయాడు కదా. సో వారిద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమ, ఆప్యాయత, వాత్సల్యత అనేది మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. మరి ఆధ్యాత్మికమైనటువంటి ఒక కుమారుడిగా తండ్రి అయిన దేవునికి కలిగినటువంటి ఆ ఆయన పైన ఉన్నటువంటి ఆ యొక్క ప్రేమను, వాత్సల్యతను మనము గమనించవచ్చు. దానికి రుజువుగా ఇది కనబడతా ఉన్నది. ఇక మూడోది కనుక మనం గమనించినట్లయితే సాంగత్యం, ఫెలోషిప్ అనేది మనం చూస్తూ ఉన్నాం. తండ్రికి కుమారుడికి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క ఫెలోషిప్ ఏ రీతిగా ఉందో, ఆ యొక్క సహవాసం ఏ రీతిగా ఉందో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిచర్య అంతట్లో మనం చూస్తూ ఉన్నాము. అనుక్షణము కూడా ఆయన యొక్క ప్రార్థనా జీవితం ద్వారా దాన్ని కనపరచటం కానీ, లేకపోతే ఆయన ఏ యొక్క గొప్ప కార్యము చేసినప్పటికీ దాని ప్రతీది కూడా, ఎన్ని అద్భుతాలు చేసినప్పటికీ, ఎన్ని స్వస్థతలు చేసినప్పటికీ ఆయన తండ్రితో, తండ్రికి ఆజ్ఞ లేనిదే ఆయన చేయకపోవటం కానీ, లేకపోతే తండ్రిని అడిగి ఆయన చేయటం కానీ, తండ్రితో ఆయన సహవాసము కలిగి ఉండటం అనేది మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ యొక్క శిలువ యాగములో కూడా చివరిగా కూడా చివరి క్షణము వరకు కూడా ఆ యొక్క ఫెలోషిప్ని ఆయన ఎక్కడికక్కడ కనబరుస్తూనే ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఈ యొక్క ఏడు మాటల నుంచి మనం అనేకమైన సత్యాలు మనము జ్ఞా జ్ఞాపకం చేసుకునవచ్చు, ధ్యానించుకునవచ్చు, నేర్చుకునవచ్చు. గడిచిన సంవత్సరాలుగా మనం నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. అయితే మరి ఈ యొక్క మాటలు మనం కేవలం వినటం మాత్రమే కాదు కానీ, విని ఆహా ఓహో ఎంతో అద్భుతంగా ఉన్నాయి, ఎంతో ఆ గొప్ప సత్యాలు విన్నాం మనం ఈరోజు, లేకపోతే అరే అవునా అని కేవలము ఇక్కడ వరకు మాత్రమే మనం దాన్ని విడి విడిచిపెట్టే వారం కాకుండా దాన్ని మనం కొనసాగించేటువంటి వారముగా మనము ఉండాలి. మనం దాన్ని నేర్చుకునేటువంటి వారముగా, దాన్ని కలిగినటువంటి వారముగా, మరి ఈ సత్యాలను మనం వింటూ ఉన్నప్పుడు, గ్రహిస్తూ ఉన్నప్పుడు నిజముగా అవి మన హృదయములో మనము వాటిని చేర్చుకుని మరి మన కొరకు ఇంత చేసినటువంటి ఆ దేవాతి దేవుడు తండ్రి ప్రణాళికను చేస్తే కుమారుడు దాన్ని ఆ దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు కదా. పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని కొనసాగించువాడై ఉంటున్నాడు, మన కొర అందరి కొరకు పని చేయవాడై ఉంటున్నాడు. మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి మనం ఇంకా పాపులమై ఉంటుండగానే మన కొరకు ఇంత చేస్తూ ఉంటే, మరి మనము మన యొక్క నిర్లక్ష్యము ద్వారా, మన యొక్క ఆ టైం పాస్ ద్వారా, మన యొక్క సుఖభోగాలను బట్టి, మన అవిధేయత ద్వారా మనము దేవునికి ఇంకా ఇంకా దూరం అయిపోతూ చివరికి నష్టపోయేది ఎవరయ్యా అంటే మనమే కదా. ఆ యొక్క నిత్య నరకాగ్నిలో మనం పడద్రోయబడవలసిన వారమై ఉంటూ ఉన్నాం. కనుక దేవుడు తన కృప చేత, తన ప్రణాళిక చేత మనల్ని ఎన్నుకొని మన కొరకు ఈ గొప్ప సదవకాశాన్ని ఆయన అనుగ్రహించుంటుండగా ఈ సత్యాన్ని వింటున్న నీవు నేను మరి దీన్ని గ్రహించినటువంటి వారమై, మన దీని కొరకు మనం నిలబడినటువంటి వారముగా, మన ఆధ్యాత్మిక జీవితంలో దీన్ని కొనసాగించినటువంటి వారముగా ఆ నిత్య రక్షణను పొందుకుని నిత్య రాజ్యములో ఆయనతో పాటు యుగయుగములు జీవించడానికి అట్టి నిరీక్షణ కలిగి మనం ఉందాం. అట్టి కృప దేవుడు మనందరికి దయచేయును గాక. ఆమేన్.